నమస్తే, welcome to four sides T V news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడలో అక్రమంగా తరలిస్తున్న మద్యం సీజ్, రెండు వేల మూడు వందల నలభై బాటిళ్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు. వాడపల్లి తిరుమల దేవస్థానంలో అధిక ఆదాయం ఒక కోటి ఇరవై మూడు లక్షలు సమకూరినట్లు తెలిపిన అధికారులు. తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల వర్షాలు, పలు హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ. అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలిపించిన భీమిలి ప్రజలకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. చీపురుపల్లిలో పోటీ చేయాలని అనేక మార్లు తనని chandrababu అడిగారన్నారు. కానీ తనకు భీమిలి నియోజకవర్గం అంటే ఇష్టమని, అందుకే అక్కడి నుంచి పోటీ చేశానన్నారు. నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలను పరిష్కరిస్తానని గంటా శ్రీనివాస్ తెలిపారు.
భీమిలి చరిత్రలో కని విని ఎరుగని మెజార్టీతో గెలిపించిన మీ అందరూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మామూలుగా ఎలక్షన్లకు ముందు చాలాసార్లు గ్రామాల
ఎక్కడా జరగలేదు. ఈ రోజు జీవీఎంసీ కార్యక్రమం కూడా తర్వాత మార్పులు జరిగి ఆరో వార్డు కింద మారడం జరిగింది. ఆరో వార్డులో కూడా ఆరు.
మేము వచ్చి వన్ మంత్ అయింది, ఇంకా ఏమి ఇంతవరకు ఏమి టైం ఏమి జరగలేదు. వన్ మంత్ లోనే చెప్పిన దానికంటే చాలా ఎక్కువ స్పీడ్ గా చేస్తా ఉన్నాం. మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు, మీరు ఓన్లీ ఒక ఫుట్ ఓవర్ అంటారు, మాకు ఇంకా వేరే ప్లాన్స్ ఉన్నాయి, కొత్త ప్లాన్స్ ఉన్నాయి ఇక్కడ. ఏం చెప్పంటారు? అవన్నీ మళ్ళీ రీఓపెన్ చేస్తాం, అన్ని మాస్టర్ ప్లాన్ అన్ని కంప్లీట్ చేస్తాం మొత్తం.
ఇంకా నిన్న ఉదయం ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, విశాఖ ఫైల్స్ ఈరోజు రాష్ట్రంలోనే ఎక్కడా కూడా గతంలో ఏ నగరంలో జరిగిన విధంగా భూములు సంబంధించిన అక్రమాలు అవన్నీ చాలా విశాఖపట్నంలో జరిగాయి. మీరు చెప్పిన హైగ్రవానా లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, అవన్నీ కూడా ఆల్రెడీ ఇప్పటికే మొత్తం లిస్ట్ అవుట్ తయారు చేయడం జరిగింది. ఇంకా చాలా ఎక్కడికి రోజు ఏదో తోతుంటే వస్తున్న పాపాలాగా వస్తా ఉన్నాయి రోజు రోజు. ఇప్పుడు వాటి మీద ఆల్రెడీ వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ కొన్ని మెన్షన్ చేశాడు. దస్పల్లా భూములు కావచ్చు, లేకపోతే హయగ్రీవ కావచ్చు, సురేష్ రామానాయుడు స్టూడియో కావచ్చు, ఇట్లా కొన్ని అవన్నీ కొన్ని ఎగ్జాంపుల్ చెప్పాడు. ఇవే కాదు, విశాఖ ఫైల్స్, వైజాగ్ ఫైల్స్ పేరుతోటి మొత్తం విశాఖపట్నంలో జరిగిన అది కూడా మెజారిటీ మన కాన్స్టిట్యూన్సీ జరిగాయి ఎక్కువ. మధురవాడ లేకపోతే ఆనందపురం లేకపోతే ఇటువంటి మొత్తం సాక్షాత్తు రిటైర్డ్ సిఎస్ దగ్గర నుంచి గవర్నమెంట్లో కీలకమైన స్థానంలో ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పవర్ ఉపయోగించుకొని ప్రజల్ని భయపెట్టి ఏ విధంగా భూ దందాలకు పాల్పడ్డారో అవన్నీ కూడా బయటకు తీస్తారు. వాటి మీద విచారణ కూడా చేస్తాం. ఎవరైతే నష్టపోయినా వాళ్ళందరికీ న్యాయం చేయాలనేదే ప్రభుత్వం లక్ష్యం. ఆ దశగా అన్ని ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
ప్రధానంగా మధురవాడలో రెండు సమస్యలు ఉన్నాయి.
మేము లోకల్ మేనిఫెస్టోలో ఏ ఏదైతే స్టేట్ లెవెల్లో కూటమి సంబంధించి కొన్ని అంశాలు చెప్పిందో అవి కాకుండా ముఖ్యంగా భీమిలి వరకు దృష్టిలో పెట్టుకుని లోకల్ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసాం. దాంట్లో పంచగ్రామాల దగ్గర నుంచి ఇటువంటి ప్రధానమైన పాండ్రంగి బ్రిడ్జ్తో సహా ఇటువంటి అనేక గ్రామ ఇష్యూలు, అందులో ఎడ్యుకేషన్ సంబంధించి, హెల్త్ సంబంధించి మీరు చెప్పినవన్నీ, అలాగే గ్రంథాలయం కూడా ఖచ్చితంగా ఇవన్నీ చేయాల్సిన అవసరం చేద్దాం.
అలాగే కొమ్మ కొమ్మాలో గ్రీన్ ఫీల్డ్ మినీ స్టేడియం అని క్రీడాకారులు.
ఇప్పుడు కాదమ్మా, యాక్చువల్గా మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏదైతే ఒక డెవలప్మెంట్ మోడ్లో తీసుకెళ్ళి ఇక్కడ డెవలప్మెంట్ అంటే ఏంటో దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి మనం మొత్తం భీమిలి నియోజకవర్గంలో ఐదేళ్ళు అభివృద్ధి చేసాం. చేసిన తర్వాత వచ్చిన ప్రభుత్వం కనీసం కొత్త కొత్త చేయకపోయినా అసంపూర్తిగా ఉన్న వాటిని కంప్లీట్ చేస్తున్నా కూడా ఇది ఒక షేప్కి వచ్చింది. అది మొత్తం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. అభివృద్ధి అనేది పూర్తిగా మర్చిపోయారు వాళ్ళు. వాళ్ళు కేవలం పట్టం నొక్కాలి, సంక్షేమం అనేది తప్ప రెండో చేయాల ఆ చేసి దాంతో ఈ అభివృద్ధి కుంటుపట్టడంతో.
పథకం ప్రకారమే తనపై కుట్ర జరుగుతోందని Vijay Sai Reddy అన్నారు. సహాయం కోసం అధికారి శాంతి నన్ను కలిసినంత మాత్రాన అక్రమ సంబంధం మంటగడతారా అంటూ ఆయన ప్రశ్నించారు. నిజ నిజాలు తెలుసుకోకుండా కొంతమంది జర్నలిస్టులు తనపై వార్తలు రాస్తున్నారన్నారు. తమ పార్టీకి చెందిన కొంతమంది తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైనటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. దానికి చాలా కారణాలున్నాయి, సమీక్షించుకుంటున్నాం. ఆ సమీక్షల తరువాత ఏదైతే నివారణోపాయాల్ని ఆలోచించి చర్యలు తీసుకోవాలనో ఆ చర్యలు తీసుకోవడం జరుగుతుంది మా పార్టీ అధ్యక్షుల వారు.
ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన తర్వాత ఏం జరుగుతుంది, మొట్టమొదటిగా ఏం జరిగింది అన్నటువంటిది అర్థం చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాపురం నుంచి అలా కుప్పం వరకు కూడా నూట డెబ్భై ఐదు స్థానాల్లో పదకొండు స్థానాలు మేము సంపాదించుకున్నప్పటికీ, ఓటమి పాలైనప్పటికీ ప్రజల తీర్పుకి కట్టుబడి మేము అధికారాన్ని దిగిపోయాం. వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఆ యొక్క పార్టీ యొక్క గూండాలు కానీ, రౌడీ ఎలిమెంట్స్ కానీ, ఆ పార్టీ యొక్క కార్యకర్తలు కానీ ఎలా దౌర్జన్యాలు చేస్తూ ప్రతి ఒక్కరిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని ఇబ్బందులకు గురి చేస్తూ, తీవ్రంగా కొడుతూ, కుటుంబాలను నాశనం చేస్తూ, రేపులు చేస్తూ, ఈ రకమైనటువంటి అకృత్యాలకి చట్టం అనేదాన్ని పరిగణలోకి తీసుకోకుండా పోలీసులు ఏం చేస్తారులే, మాకు మాకు అధికార అధికార పార్టీ యొక్క సపోర్ట్ ఉంది అన్నటువంటి ఒకే ఒక కారణంతో ఆ అకృత్యాలకన్నిటికీ పాల్పడడం జరిగింది. కొన్ని కుటుంబాలు, కాసేపు నిశ్శబ్దంగా ఉండండి, ఎవరైతే ఇష్టం లేదో ప్రెస్ కాన్ఫరెన్స్లో వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇలా కొన్ని కొన్ని ఊర్లలో ఉన్నటువంటి కుటుంబాలు కుటుంబాలు ఊర్లు ఊర్లు వేరే వేరే వాళ్ళకి వేరే వేరే ప్రాంతాలకు తరలి వెళ్ళినటువంటి స మనం పరిస్థితులు చూసాం. ఇంతటి దారుణమా ఇదా మీరిచ్చేటటువంటి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పరిపాలన అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పుడుండేటటువంటి అధికార పార్టీ ఎన్నికలకు ముందు ఎన్ని ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చింది ఒక్కసారి ఆలోచించుకోండి. సూపర్ ఫోర్ అనని, సూపర్ సిక్స్ అనని, మేము చట్టబద్ధంగా పరిపాలిస్తామనని, మేమేదో చట్ట వ్యతిరేకంగా పరిపాలించామనని, ఏది ఏమైనప్పటికీ ప్రజల తీర్పును శిరసావహించాం. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈరోజు ఈ యొక్క పరిపాలన, ఈ యొక్క ఈ ఒక్క నెల రోజుల్లోనే ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి రాక్షస పాలన ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ఇది పతనానికి, ఈ యొక్క ప్రభుత్వ పతనానికి నాంది పలుకుతా ఉన్నారు. వాళ్ళకి వాళ్లే నాంది పలుకుతున్నారు అన్నటువంటి విషయంలో సందేహమే లేదు. ఇక రెండవ అంశం, ఎవరైతే నాయకులు ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళందరి మీద బురద చల్లడం, ఆ బురద చల్లడంలో కూడా ఒక క్రమంలో, ఒక క్రమబద్ధంగా ఒక అన్ని వాళ్లకున్నటువంటి వసతులన్నింటినీ ఉపయోగించుకొని బురద చల్లేటటువంటి కార్యక్రమం, ఆరోపణలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసేటటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఇదంతా పద్ధతి ప్రకారమే జరుగుతూ ఉంది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఎవరైతే ఈ నిరాధారమైన ఆరోపణలు చేశారో, ఎవరైతే నా పేరు ప్రతిష్టలు దెబ్బతీసేదానికి ప్రయత్నించారో వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా, ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా, అది మా పార్టీలో వాళ్ళైనా కావచ్చు, అధికార పార్టీ.
శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానానికి చెందిన భరద్వాజ తీర్థం పార్కు మందుబాబులకు అడ్డాగా మారింది. దేవస్థానం భక్తుల కోసం ఏర్పాటు చేయాల్సిన ఉద్యానవన స్థలాన్ని అధికారులు పట్టించుకోకుండా గాలికి వదిలేశారు. దాంతో సాయంత్రం అయితే చాలు పట్టణానికి చెందిన మందుబాబులు మద్యం సీసాలు, మాంసం ప్యాకెట్లతో అక్కడికి చేరుకొని మద్యం సేవించి అక్కడే బాటిల్ పగలగొట్టేస్తున్నారు. ఇంత జరుగుతున్న దేవస్థానం అధికారులు చోద్యం చూస్తున్నారు. సెక్యూరిటీ వ్యవస్థ ఉన్నవారికి జీతాలు ఇవ్వలేదన్న నేపథ్యంలో మొక్కుబడిగా డ్యూటీ చేస్తూ చూసినా చూడనట్టు వ్యవహరిస్తున్నారు. పవిత్రమైన పుణ్యక్షేత్రాలకు సంబంధించిన ఉద్యానవనంలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని పలువురు విమర్శలు చేస్తున్నారు. సంబంధిత అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అధిక ఆదాయం సమకూరింది. దీనికి కృషి చేసిన ఈవో డిప్యూటీ కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్కి దేవస్థానం సిబ్బంది కృతజ్ఞతలు తెలిపారు. ఏడు వారాల నోము ఆచరణలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఒక కోటి ఇరవై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలు రావడంపై అధికారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలిపారు.
మా ఇది మామూలుగా ఇంటర్నల్ మా ఇది స్వీట్ మధ్య
అసలు బాగా
సార్ ఫోటో ఫోటో రండి రెండు ఫోటో.
అంటే పేపర్ రావాలండి.
అంటే మా వాయిస్కి ఇవ్వకండి. మా వాడపల్లి దేవస్థానం చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇంత హుండీ ఆదాయం ముప్పై మూడు రోజులకి పెరిగినందుకు గాను మా డిప్యూటీ కమిషనర్ వారు, సహాయ కమిషనర్ వారు, కార్యనిర్వహణాధికారి వారు, మా సిబ్బంది అందరూ కష్టపడి ఈ స్థాయికి వచ్చింది కాబట్టి ఈ ఇంకా ఈ దేవాలయం దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏడు వారాలు వెంకట దర్శనం ఏడేడు జన్మలు పుణ్యఫలం ఉన్న విధంగా అదేవిధంగా ఈ సంపద కూడా అత్యధికంగా పెరగాలని కోరుకుంటూ మా యొక్క సిబ్బంది తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు మా ఆఫీసర్లు తెలియజేస్తున్నాం కాబట్టి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జేసీ గారికి
అంటే రామయ్య, ఈ వాడపల్లి దేవస్థానం.
యానం నుంచి కాట్రేనికోన మండలం బలుసుతిప్పకు అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. రెండు వేల మూడు వందల నలభై బాటిళ్ల మద్యాన్ని తాళ్లరేవు మండలం గొలవలంక వద్ద స్వాధీనం చేసుకున్నట్లు గోరంగి ఎస్ఐ ఎస్ రవికుమార్ తెలిపారు. గొలవలంక ఇసుక ర్యాంపు వద్ద బోటులోకి ఎక్కించేందుకు సిద్ధంగా ఉంచిన సుమారు పదమూడు బస్తాల్లోని మద్యం సీసాలను సీజ్ చేశారు. తరలించేందుకు వినియోగించిన బోటును స్వాధీనం చేసుకున్నారు. బలుసుతిప్పకు చెందిన దండ్రుపోలు సతీష్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అనంతరం Kakinada special judicial first class మెజిస్ట్రేట్లో హాజరుపరిచారు. ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం వెలివేసిన పెద్దలు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. గత ఎన్నికల్లో కూటమి తరపున పనిచేసేందుకే వైసీపీ నాయకులు వెలివేశారని ఆ దంపతులు ఆరోపిస్తున్నారు. వారిపై చర్యలు తీసుకోవాలని కోరినా పోలీసులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఇలా చేయడం సరికాదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.